రేపటి నుంచి ఏపీలో రేపటి నుంచి వీరందరికీ వీరందరి ఖాతాలకు ఇరవై వేల చొప్పున మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో పదిహేనో తారీఖు నుంచి వీరందరికీ కూడా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల వారి ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారు. సో మీరు చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లకు గుడ్ న్యూస్, త్వరలో ముప్పై వేలు. అవును, వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని ఫిబ్రవరి పదిహేను గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో సీఎం జగన్ ప్రారంభించనున్నారు. మండలానికి ఐదుగురు, మున్సిపాలిటీలో పది మంది వాలంటీర్లకు సేవారత్న కింద ఇరవై వేలు, నియోజకవర్గంలో ఐదుగురికి సేవా వజ్ర కింద ముప్పై వేలు, సేవా మిత్ర కింద మిగిలిన వారందరికీ కూడా పదివేల రూపాయలు అయితే ఇచ్చేవారనమాట. అయితే ఈసారి మాత్రం వాలంటీర్ల హాజరు, పెన్షన్ పంపిణీ, ఇతర సర్వేల ఆధారంగా అర్హులను ఎంపిక చేసి అందులో ఈసారి మాత్రం ఇక్కడ సేవామిత్ర కింద గతంలో పదివేలు ఇస్తే ఈసారి ఇరవై వేలు అనమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగిందనమాట. అది మనకి రేపటి నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి అయితే వారి ఖాతాలకు జమ చేయబోతున్నారు సీఎం జగన్ గారు. ఒక లైక్ చేయండి. అలాగే సంక్షేమ పథకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.